మహాశివరాత్రి సందర్భంగా దేశవ్యాప్తంగా శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లలో ఉదయం నుంచే భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడిని కొలుస్తున్నారు. ఒడిశాలోని భువనేశ్వర్లో లింగరాజ్ దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. తమిళనాడులోని రామేశ్వరంలో ప్రత్యేక పూజలు చేశారు. మధ్యప్రదేశ్లోని శైవక్షేత్రాలు శివనామ స్మరణతో మార్మోగుతున్నాయి. ఉజ్జయినిలోని శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగ ఆలయానికి ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ప్రత్యేక పూజల్లో భాగంగా పరమేశ్వరుడికి భస్మహారతి నిర్వహించారు. ప్రముఖ శైవక్షేత్రం వారణాసి భక్తులు సాధువులతో కిటకిటలాడుతోంది. హరహర మహాదేవ శంభో శంకర నినాదాలతో హోరెత్తుతోంది. దేశ విదేశాలకు చెందిన భక్తులు శివుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నారు. భక్తులపై ఓ హెలికాప్టర్ ద్వారా అధికారులు పూలవర్షం కురిపించారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. ఇటలీకి చెందిన పలువురు యువతులు ఆధ్యాత్మిక వస్త్రధారణతో వచ్చి శివుడిపై తమ భక్తుని చాటుకున్నారు. పరమేశ్వరుణ్ణి కొలిచేలా భక్తి పాటలు పాడి ఆకట్టుకున్నారు.
हर हर महादेव।
కర్ణాటక కలబురిగిలోని ఆలయాలు శివనామ స్మరణతో మార్మోగుతున్నాయి. బెంగళూరులోని శివోహం శివ ఆలయానికి ఉదయం నుంచే పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతున్నారు. బీజేపీ ఎంపీ బన్సూరి స్వరాజ్ ఢిల్లీలోని ప్రాచీన శివాలయంలో పూజలు నిర్వహించారు. పాలతో శివలింగానికి అభిషేకం చేశారు. హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని సైతం ఢిల్లీలోని ఓ ఆలయంలో పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో గంగానదిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి కొలిచారు. దెహ్రాదూన్లో శివలింగానికి పాలు, పూలతో అభిషేకం చేశారు. మహాశివరాత్రి సందర్భంగా నేపాల్లోని కాఠ్మాండూలో పశుపతినాథ్ ఆలయం వేలాది మంది భక్తులతో కిక్కిరిసిపోయింది. భాగమతి నది ఒడ్డున ఉన్న ఈ ఆలయానికి నేపాల్ ప్రజలతో పాటు భారత్ నుంచి భక్తులు పోటెత్తారు.